అది చేసేది ఎవరా అంటే వైసీపీ హయాంలో ఒక చౌదరి గారు మొదలెట్టాడు, అతనే లీడింగ్. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది, తెలుగుదేశం. మరి ఆయన చౌదరి గారే కాబట్టి ఎవడ ఏమన్నా బుచ్చయ్య చౌదరి గారు అడిగితే నాకు తెలియదయ్యా, నేను ఎప్పుడు చూడలేదు అంటే ఈ చూస్తుంటే సారా కత్తారు ఏంటి నాకు అర్థం కాదు, నేను ఎప్పుడు చూడలేదయ్యా సారా కాయడం అంటాడు ఆయన. మరి అక్కడ కాసేదేమో దొంగ సారా కాస్తారు, ఆ సారా ఏమో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి రెండు జిల్లాలకి కూడా మరి సారా సప్లై చేయడం జరుగుతుంది. ఈ రకంగా మరి దొంగ సారాలు కానివ్వండి, లేకపోతే గంజాయి కానివ్వండి, బ్లేడ్ బ్యాచ్ కానివ్వండి, ఈ రాజమండ్రి నగరంలో బాగా ఎక్కువైపోయినాయి. దీనివల్లే ఈవేళ రాజమండ్రిలో ఇటువంటి అసంఘటితమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మరి ఆడపిల్లల గురించి కూడా చెప్పాలి, ఎందుకంటే నేను ఒక ఆడపిల్లల కాలేజీ రన్ చేస్తున్నాను కాబట్టి పిల్లలు కూడా చెబితే ఇంటలేదండి. కాలేజీకి వస్తున్నా అని చెప్తారు, ఆ బ్యాగ్ ఎక్కడో జిరాక్స్ కాపీ సెంటర్లో పాడేస్తారు, ఆవిడ బండి ఎక్కిపోతారు. ఏంటిది? తల్లిదండ్రులు కూడా కంట్రోల్ చేయడం మానేశారు. పూర్వం వాళ్ళ అమ్మాయి ఎవరితోటన్నా కలిసి సినిమాకి వెళ్ళిందని కంప్లైంట్ ఇస్తే చితకొడుచువారు. ఇప్పుడు అమ్మాయిని ఆవిడ కొట్టలేదు, ఏం చేస్తామండి మా మాట వింటలేదండి అంటారు తల్లిదండ్రులు పిలిచి చెప్తే. అలాగే పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. అమ్మ, మీరు మీకు ఉద్యోగం వచ్చి ఆర్థికంగా స్థిరపడే వరకు కూడా మీరు ప్రేమ జోలకు పోకండి. కళ్ళబొల్లి మాటలు చెప్పి లైన్లో పెట్టి వాళ్ళు ఇలా మాటలు నమ్మకండి. ఎందుకంటే పూర్వం ఒక మగవాడు అబ్బాయి పెళ్లి చేసుకుంటే భార్యను పోషించాలి, పిల్లల్ని పోషించుకోవాలని బాధ్యతగా ఉండేవాడు. ఈవేళ రాజమండ్రిలో నేను ఆటో ఫైనాన్స్ అన్నింటికి నేను ప్రెసిడెంట్. దగ్గర దగ్గర మా దగ్గర ఏడు వేల ఆటోలు డ్రైవర్లు ఉంటారు. ఆడు ఏం చేస్తాడంటే రోజుకి ఆడికి ఒక ఎనిమిది వందల రూపాయలు వస్తుంది పొద్దున్న సాయంత్రం తగిలితే. ఒక మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఆటోలకి ఫైనాన్స్ కట్టేస్తాడు. ఒక రెండు వందలు ఎట్టి ఓ బిర్యానీ ప్యాకెట్ వివేక్లోను అజంతాలోను, ఆ తర్వాత రెండు వందలు ఎట్టి నిప్పుకుంటాడు. శుభ్రంగా తాగేసి బిర్యానీ తినేసి కనీసం పిల్లల్ని పిల్లల్ని పోషించాలనే జ్ఞానం కూడా లేకుండా ఉన్నారు చాలా మంది ఆటో వాళ్ళు. మరి వాళ్ళు అలా పద్ధతిలో ఉంటే వీళ్ళ పాపం ఆటో డ్రైవర్లు భార్యలే వాళ్ళ కుటుంబాలను పోషించుకుని అక్కడక్కడ పనిచేసి చేస్తున్నారు. ఇటువంటి సిచ్యువేషన్లో రేపొద్దున ఈ ఆటో కానీ ఎవరైనా వాళ్ళ కబుర్లు చెప్పి వాళ్ళు ట్రాప్లో పడితే అమ్మాయిలు మీరు మీ జీవితాల్లో నాశనం చేసుకోకండి. మీరు ఫస్ట్ చదువుకోండి, ఉద్యోగంలో స్థిరపడండి, ఆ తర్వాత ఎంతమందినైనా ప్రేమించండి, ఏం నష్టమేం లేదు. కానీ మాత్రం ఉద్యోగంలో ఆర్థికంగా స్థిరపడే వరకు మాత్రం ఎవరిని ప్రేమించొద్దు. మగపిల్లలు అందరూ కూడా ఎదవలే, నేను చెప్తున్నాను కదా, డైరెక్ట్గా చెప్తున్నాను, మగపిల్లలు అందరూ ఎదవలు, ఎవరినే నమ్మకండి, ప్రేమలో పడకండి. ఎవడు సెల్ ఫోన్ కొనిచ్చాడు, లేదా బ్యూటీ పార్లర్లో పేస్ట్ కొనిచ్చాడు, టూత్ పేస్ట్ కొనిచ్చాడు, ఇలా పడిపోతే రేపు పొద్దున్న మీ జీవితాలు సర్వనాశనం అయిపోతుంది. నాకు తెలిసి ఒక అమ్మాయి పాపం బ్రాహ్మణ అమ్మాయి.